రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ సన్నిధి చేరి ప్రార్థిస్తుండగా ప్రభువా, మా ప్రార్థన తండ్రి మీ సన్నిధి చేరుతున్నాయని మేము నమ్ముచున్నాం తండ్రి, మీకు వందనాలయా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి సఖ్యత సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య తండ్రి ఇదిగో ప్రభువా సఖ్యత సమాధానం లేకుండా బ్రతుకుతున్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఆస్తి తగాదాల వల్ల కావచ్చు నాయన, ఇదిగో భూముల తగాదాల వల్ల కావచ్చు తండ్రి, ఇదిగో ప్రభువా ఎన్నో రకాల తండ్రి అడ్డంకుల వల్ల ప్రభువా అన్నదమ్ముల మధ్య ఐక్యత లేకుండా పోతుంది నాయన. ఇదిగో తండ్రి, మీ వాక్యం చెప్తుంది కదా నాయన, ఇదిగో నా బలిపీఠం వద్ద బలి అర్పణకు వచ్చినప్పుడు నీ సహోదరుడి మీద ఏదైనా కోపం ఉన్న ఎడల ముందు దాన్ని పరిష్కరించి వచ్చిన తరువాత బలి అర్పించమంటున్నారు కదా నాయన. అటువంటి బంధాన్ని తండ్రి మీరు మాకు కలుగజేయాలని మీరు ఆశపడ్డారు. కానీ ప్రభువా, మధ్యలో మేము ఎన్నో రకాల అడ్డంకులను మా సొంతగా వేసుకొని తల్లి తండ్రులకు మధ్య తండ్రి, ఇదిగో భార్య భర్తలకు మధ్య, అన్నదమ్ములకు మధ్య, ఒక కుటుంబాల్లో ప్రభా సమాధానాలు లేక తండ్రి, సఖ్యత లేక, ఇదిగో తండ్రి ప్రేమ ఆప్యాయతలు లేక తండ్రి, ఇదిగో ప్రభా కొట్లాడుచున్నాం తండ్రి, ఇదిగో ప్రభా తిట్టుకుంటున్నాము నాయన. ఇదిగో ప్రభా మీ కృపలు చూపి తండ్రి వారిని మీ వైపు తిప్పి ప్రభా శాంతి సమాధానాలతో నింపండి నాయన. వారి కుటుంబాలను తండ్రి, వారి జీవితాలను తండ్రి, ఇదిగో ప్రభా సంతోషంతో తండ్రి అందరూ కలిసి తండ్రి ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా, మీ సమాధానం దయచేయండి తండ్రి. దేవా రక్షక, మీకు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, సఖ్యత సమాధానాలు లేని కుటుంబాలను, అన్నదమ్ములను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి మధ్య సమాధానాలు లేకుండా పోతున్నాయి తండ్రి, ఐక్యత లేకుండా పోతుంది తండ్రి. ఇదిగో ప్రభు వారి వారి మధ్య ఐక్యత కలుగుజేయండి నాయన. ప్రేమతో అన్నదమ్ములు తండ్రి కలిసి ఉంటే ఎంత మనోహరము నాయన. ఇదిగో ప్రభా, అన్నదమ్ములకు తండ్రి మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. అలాగే తండ్రి భార్యాభర్తలకు మధ్య ఈ రోజుల్లో ప్రభా ప్రేమలు చల్లారిపోతున్నాయి తండ్రి. ఇదిగో ప్రభా అటువంటి ప్రేమలు తండ్రి, ఇదిగో ప్రభా ఏవేవో కారణాలు చెప్పుకొని ప్రభా విడిపోతున్నారు నాయన. సమాధానం లేదు నాయన, సఖ్యత లేదు తండ్రి. భార్యాభర్తల మధ్య సఖ్యత దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా కుమారులు నాయన తల్లిదండ్రులకు లోబడలేకపోతున్నారు నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తల్లిదండ్రులకు లోబడి తండ్రి, ఇదిగో ప్రభా వారు చెప్పిన మాట వింటూ తండ్రి సఖ్యతగా సమాధానంగా ఉంటకు వారికి జ్ఞానాన్ని దయచేయండి నాయన. ఇదిగో ప్రభా సమాధానము నాయన, మీ రెండవ రాకడలో ప్రభా మేమందరము తండ్రి తల ఎత్తుకొని నిలబడేవారిగాను, లేపబడేవారిగాను, ఎత్తబడేవారిగాను ఉంటకు సహాయము దయచేయండి తండ్రి. దేవా కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి ఎండలు రాష్ట్రాలు ఎక్కువైపోతున్నాయి నాయన. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. వృద్ధులు చిన్నపిల్లలు అల్లాడిపోతున్నారండి, తల్లడిల్లిపోతున్నారు నాయన. వారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభు, వాతావరణాన్ని తండ్రి మీ స్వాధీనపరచుకొని తండ్రి. ఇదిగో వాతావరణం మీ మాట వింటుంది నాయన, ప్రకృతి మీ మాట వింటుంది నాయన. ఇదిగో ప్రభు, జలప్రళయ ఆపగల గొప్ప తండ్రివి నాయన. అలాగే తండ్రి, ఈ ఎండ వేడిమిని కాస్త ఉపశమనం దయచేయండి తండ్రి. దేవా, కృప చూపించండి నాయన మా రాష్ట్రాల మీద తండ్రి. ఇదిగో ప్రభువా, మీరు కన్నెర చేస్తే మేము ఏ పాటి వారం నాయన. ఇదిగో ప్రభువా, మీ చల్లని చూపు మా మీద ఉంటకు సహాయం దయచేయండి తండ్రి. ఇగో రాబో రోజుల్లో తండ్రి, ఈ లోకంలో ఏవేవో కొత్త వైరస్లు వస్తాయని తండ్రి భయపెడుతున్నారు. కానీ ప్రభువా, ప్రతిదానికి సమాధానం తండ్రి మీ మాట నాయన. మాట మాత్రం సెలవిస్తే మేము బ్రతుకుతాము తండ్రి. మమ్మల్ని బ్రతికించండి నాయన. ఎన్నో రకాల తండ్రి అపోహలతో తండ్రి మేము ఇగో దారి తప్పి ఉండంగా ప్రభువా, మీ కృప చూపించండి నాయన, బ్రతికించండి తండ్రి. మీరు మాట మాత్రం సెలవిస్తే మేము బ్రతుకుతాము తండ్రి. ఈ రాత్రికాల సమయమున ప్రభువా, ముఖ్యంగా ప్రభువా, సఖ్యత సమాధానాలు లేని వారి కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బుద్ధి చెప్పండి, నెమ్మది దయచేయండి, ప్రేమానురాగాలతో తండ్రి. అందరూ ప్రభా సంతోషంతో, కుటుంబంలో అందరూ తండ్రి సంతోషంతో బ్రతుకుటకు సమాధానం దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి, వాతావరణాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఓ ప్రభా, వాతావరణం చల్లబడుటకు సహాయం దయచేయండి తండ్రి. మీ చిత్తం అయితే, కేవలం మీ చిత్తం అయితేనే తండ్రి కృప చూపించండి నాయన. అలాగే ప్రభువా, మీ తోడు మాకు ఉంచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.